Hello guys, welcome back to software Sowmya Telugu channel. So నేనైతే చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట మన ఛానల్లో. అంటే అప్పుడప్పుడు మినీ వ్లాగ్స్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటున్నాను, కానీ సిక్స్ మంత్స్ అయింది నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి. సో ఈరోజు ఈ వీడియోలో మీకు నేను yaganti temple ఉంది కదా, సో దాని గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. ఆ టెంపుల్ హిస్టరీ, ఆ టెంపుల్ ఎలా ఉంది మొత్తం అంతా చూపించబోతున్నాను. సో ఆల్రెడీ ఈ టెంపుల్ని విజిట్ చేసిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్లో ఇంకా ఏమైనా మిస్ అయితే అవి కూడా షేర్ చేసుకోవచ్చు కామెంట్ సెక్షన్లో. అలాగే ఈ టెంపుల్ని ఇంతవరకు ఎవరు చూడని వాళ్ళు ఇప్పుడు చూసేయచ్చు. ఈ yaganti టెంపుల్ని శ్రీ yaganti ఉమామహేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాల జిల్లాలో బనగానపల్లెకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుందన్నమాట ఈ yaganti temple. సో నేను తమ్నైల్లో పెట్టినట్టుగా ఈ క్షేత్రం దగ్గర అసలు కాకులు అనేవి కనిపించవన్నమాట. ఎందుకు కనిపించవు, అసలు ఈ టెంపుల్ హిస్టరీ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా? అగస్త్య ముని అనే ఆయన దేశ పర్యటన చేస్తూ యాగంటికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఈ ప్లేస్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం స్థాపించాలని ఆయనకు అనిపించిందనమాట. సో అప్పుడు ఏం చేశారంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేశారు. చేసిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి రైట్ సైడ్ ఉన్న బొటన వేలు, కాలి బొటన వేలు విరిగిపోయిందనమాట. సో ఇలా అవ్వడంతో అగస్త్యముని తపస్సులోకి వెళ్ళిపోయారనమాట. తపస్సులోకి వెళ్ళిన కొన్నాళ్ళకి కాకాసురుడు అనే ఆయన అగస్త్యముని తపస్సుని భంగం కలిగించడానికి కాకుల్ని పంపిస్తాడనమాట, కొన్ని కాకుల్ని. సో ఇలా కాకులు రావడం వల్ల అగస్త్యమునికి కోపం వచ్చి తపస్సు భంగం కలిగిందని చెప్పి కోపం వచ్చి శాపం ఇస్తాడంట, ఈ ప్లేస్లోకి అసలు కాకులు అనేవి రాకూడదు అని చెప్పి. సో అందుకే మీరు చూసినట్లయితే ఈ టెంపుల్లో ఈ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా ఒక్క కాకంటే ఒక్క కాకి కూడా కనిపించదు అనమాట మనకి. సో శాపం పెట్టిన తర్వాత అగస్త్యముని మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోతారనమాట. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ తపస్సుకి మెచ్చి పరమశివుడే ప్రత్యక్షమవుతారనమాట. పరమశివుడు ప్రత్యక్షమయ్యి అగస్త్యమునితో ఇట్లా అంటారనమాట, ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం పెట్టలేకపోయినందువల్ల నువ్వేం బాధపడొద్దు, ఎందుకంటే నేనే ఉమామహేశ్వర స్వామి రూపంలో ఇక్కడ కొలువు తీరుతాను అని చెప్తారనమాట. సో చెప్పిన విధంగానే శివపార్వతులు ఇద్దరు ఏకశిలా రూపంలో కొలువు తీరుతారనమాట అక్కడ. సో ఇదన్నమాట టెంపుల్ హిస్టరీ. అండ్ మేము ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలో ఇక్కడ బోర్డు ఉంది, ఏ ఏ టికెట్ ప్రైస్ ఎంత అని చెప్పి, అంటే లిస్ట్ ఉంటుంది కదా, టికెట్ లిస్ట్, ఈ పూజ అయితే ఇంత ప్రైస్, ఈ పూజ అయితే ఇంత ప్రైస్. సో అట్లా ఒక లిస్ట్ అనేది ఇక్కడ బోర్డు పెట్టారనమాట. సో టెంపుల్ అయితే మాత్రం చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది, అద్దరిపోయిందనమాట టెంపుల్ వ్యూ అయితే కనుక.
సో లోపలికి వెళ్తూ ఉండగా ఒక కోనేరు కనిపించింది అనమాట. సో అందరూ అక్కడ స్నానాలు చేస్తున్నారు. మేమైతే తల మీద నీళ్ళు చల్లుకొని ఇంకా లోపలికి బయలుదేరామన్నమాట టెంపుల్ లోపలికి. మేమైతే నేను మా మామయ్య అమ్మమ్మ తాతయ్య ఎట్లా రాగలరు, అసలు రాగలరు అక్కడ దాకా లేదా అనుకున్నాం. ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఏరియా వైజ్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా ఎక్కువ నడవాలన్నమాట. వీళ్ళు పెద్దవాళ్ళు కదా, కాళ్ళ నొప్పులు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో వీళ్ళు అక్కడ దాకా రాగలరా చూడగలరా అనుకున్నాం, కానీ ఫైనల్లీ వాళ్ళైతే ఎట్లయినా సరే చూడాలి అని చెప్పి వచ్చారనమాట. సో మీకు ఆల్రెడీ వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది, చూడని వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట నేను ఇది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. నేను స్టార్టింగ్లో టికెట్స్ లిస్ట్ చూపించాను కదా ప్రైజెస్, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే నడవడం ఇదంతా కూడా నడుచుకుంటూ రావాలన్నమాట. ఇంకా టెంపుల్ రాలేదు, మీరు చూస్తున్నట్లయితే ఎదురుగుండా స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇదంతా ఎక్కుకుంటా ఈ స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ వెళ్ళి లోపలికి ఇంకా వెళ్ళాలన్నమాట. సో అక్కడ ఉమామహేశ్వర స్వామి ఉంటారనమాట. దాని ఎదురుగుండానే బసవన్న ఉంటారనమాట. yaganti basavanna అని వింటారు కదా మీరు, సో ఆయన అక్కడ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య టికెట్స్ తీసుకుంటున్నారనమాట లోపల దర్శనం చేసుకోవడానికి. సో ఈ గుడి దగ్గర అయితే మాత్రం కోతులు చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. చేతిలో ఏమైనా ఉంటే మాత్రం లాగేసుకుంటున్నాయి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా లోపలికి ఒక గుహలాగా ఉంది, అందరూ వెళ్తున్నారు స్టెప్స్ మీద ఎక్కి. సో అది వచ్చేసి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారనమాట అక్కడ. అంటే ఇంతకుముందు అగస్త్యముని విగ్రహం చేశారని చెప్పాను కదా, సో అది అక్కడ ఉందన్నమాట, విగ్రహం ఉండే గుహ అనమాట అది. ఇంకా మేమైతే వెంకటేశ్వర స్వామి ఉండే గుహ దగ్గరికి మేము వెళ్ళలేదు, ఎందుకంటే మాకు ఇంకా వేరే ప్లేసెస్ కూడా కవర్ అవ్వాలని చెప్పి మేము అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట లోపల ఉమామహేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత. అండ్ నేనైతే చూస్తూ ఉన్నానన్నమాట, నాకు ఒక్క కాకైనా కనిపిస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటే నాకు వెళ్ళేంత వరకు చూస్తూనే ఉన్నా, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా, నాకైతే కనిపించలేదండి. సో మీకు ఎప్పుడైనా కనిపిస్తే కనుక ఎవరికైనా ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు మీకు ఎదురుగుండా కనిపిస్తుంది కదా, సో అక్కడే అనమాట ఉమామహేశ్వర స్వామి ఉండేది. అండ్ అక్కడ దర్శించుకున్న తర్వాత మేము ఆ నెక్స్ట్ ఆ పక్కనే ఒక కోనేరు ఉందన్నమాట. అండ్ ఈ కోనేరుని అగస్త్య పుష్కరిణి అంటారు, ఎందుకంటే అగస్త్య ముని ఈ కోనేరుని వాడుకుంటూ ఉండేవారు అనమాట. అండ్ అలాగే ఈ కోనేరులో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. సో చూసారు కదా, కాయిన్స్ వేస్తున్నాం అనమాట. అక్కడ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూసారా కోనేరు. సో ఇక్కడైతే ఒక బోర్డు పెట్టారనమాట, ఇది పవిత్రమైన కోనేరు కాబట్టి ఇక్కడ కాళ్ళు చేతులు దీని లోపల పెట్టకూడదు అని చెప్పి. ఇప్పుడైతే మనము yaganti basavanna దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ఈ yaganti basavanna వచ్చేసి ఉమామహేశ్వర స్వామికి ఎదురుగుండా ఉంటారనమాట. అండ్ ఈ yaganti basavannaకు కూడా ఒక చరిత్ర ఉంది. సో నాకు తెలిసి చాలామందికి బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి ఐడియా ఉండే ఉంటుంది. సో బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలో ఈ yaganti basavanna గురించి కూడా రాశారనమాట.
Yaganti basavanna అంతకంతకు పెరిగి కలియుగాంతం రంకెలేసను అని చెప్పి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాస్తారనమాట. అంటే ఏంటంటే ఈ yaganti basavanna సైజు ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ట్వంటీ ఇయర్స్కి ఒకసారి ఇన్ ఒక ఇంచు పెరుగుతారనమాట. అలా సైజు పెరుగుతూ పెరుగుతూ కలియుగం ఎండ్ అయ్యే నాటికి లెగిసి రంకెలేస్తారంట. సో అదే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారంట. సో అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ప్రదక్షిణలు చేయడానికి లేదు ఇప్పుడు. ఒకప్పుడైతే ప్రదక్షిణలు కూడా చేసేవారంట ఈ బసవన్న చుట్టూతా జనాలు. సో ఇక్కడైతే ఒక బోర్డు పెట్టారనమాట yaganti basavanna చరిత్ర కూడా. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము కొన్ని ఫోటోలు వీడియోలు దిగేసిన తర్వాత మేము స్టార్ట్ అయిపోయామన్నమాట వెంటనే వేరే ప్లేస్ చూడడానికి అని చెప్పి. అండ్ ఇక్కడే ఇంకొక గుహ కూడా ఉంది. ఇందాక వెంకటేశ్వర స్వామి గుహ చూపించాను కదా, సో అలానే ఇక్కడ ఇంకొక గుహ కూడా ఉంది. ఈ గుహ ఏంటంటే ఇక్కడే అగస్త్యముని తపస్సు చేశారనమాట. సో ఇక్కడ కూడా మేము వెళ్ళలేదు. దీనికి కూడా అట్లానే చాలా మెట్లు ఉంటాయి అన్నమాట, ఎక్కి లోపలికి అంతా వెళ్ళి చూడాలి. సో ఈసారి అయితే కనుక మేమైతే చూడలేదన్నమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ వెంకటేశ్వర స్వామి గు ఉండే గుహని అలాగే అగస్త్యముని తపస్సు చేసిన గుహని కూడా చూస్తాము. సో ఇదండి ఫైనల్గా చూసారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ yaganti పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర. సో నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ఆల్రెడీ మీకు హింట్ ఇచ్చేసాను. సో అది కూడా పెట్టబోతున్నాను అనమాట ఫ్యూచర్లో. Thank you for watching. Stay tuned. Bye bye.